తేల్చుకోవాలనుకుంటే ప్రజలకు సంబంధించిన అజెండా మీద నువ్వు ఎంత కొట్లాడు నువ్వు ఇక్కడ ఫెయిల్ అయినావు నువ్వు ఎక్కడెక్కడ ఇదయ్యాను నేనైతే ఏం చేస్తావు ఇదేంటి పిల్ల నీ లాగాను లేక మెంటల్ పిచ్చివాళ్ళు కదా ఎవరుతున్నట్టో పిచ్చి మాటలు మాట్లాడుకుంటాను ఎవరికి ఎవరిని సైకోనాలి కోనాలి ఆ ఎగిరే చంద్రబాబు నాయుడు లేక నిబ్బరంగా ప్రజల్లో అంత ఇదిగా ఆత్మవిశ్వాసంతో అడుగులేస్తూ ప్రజలతో ప్రేమగా పేదలతో ప్రేమగా మహిళలు పిల్లలు అందరూ ఎగబడి జన సముద్రం కనపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి అనగాలి జనం ఏమనుకుంటారో మొహం మీద ఉమ్మేస్తారనే ఇది కూడా లేకుండా ఎలా అలా తయారయ్యాడంటే సెనిలిటీ అని అనుకోవాలి డెబ్బై మూడు డెబ్బై నాలుగేళ్ల తర్వాత సెనిలిటీ అంటే గుర్తొచ్చింది నేను అది ఏదో ఇది అనుకున్నాను మొన్న చూస్తే తిరుపతిలో మాట్లాడుతూ అది నిజంగానే అన్నానంట బీజేపీతో ఈ పొత్తులో ఉన్నాడు వరప్రసాద్ అభ్యర్థికి ఓటు వేయండి బీజేపీకి వేయొద్దు వృధా అవుతుంది మీరేస్తేనే అంటున్నా అంట ఆయన నిలబడింది బీజేపీ అభ్యర్థిగా ఈయన మర్చిపోయినాడు తనే అభ్యర్థుల సెలెక్షన్లో తనే ఉన్నాడు ఆ వరప్రసాద్ నటు ఇప్పుడు మా పార్టీ ఎమ్మెల్యేగా పంతొమ్మిది ఎన్నికల్లో గూడూరుకి అయిన వరప్రసాద్ను బీజేపీ అభ్యర్థిగా ఈయన పెట్టి తిరుపతిలో పెట్టాడు ఆయన మర్చిపోయినాడు చంద్రబాబు నాయుడు అది మన అంటున్నాడు నేనేమన్నా ఎందుకు అట్లా వచ్చింది అబ్బా ఏమన్నా అనుకుంటే మళ్ళీ నిజమే అంటున్నారు అలాంటివి అయితే కొల్లలు చెప్పాలంటే ఈయన వ్యవస్థల గురించి వ్యవస్థల మీద ఏ రకంగా ప్రెజర్ పెడుతున్నాడు అని అంటే ఈరోజు అపోజిషన్ కాబట్టి డెస్పరేషన్లు అనుకుంటే మళ్ళీ గుర్తొచ్చి తీయించిన మీరు చూడండి పంతొమ్మిదిలో కూడా ఆ రోజు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి ఎలాంటి చేశాడో ఒక్కసారి చూడండి పెట్టండి ఇది రెండు వేల పంతొమ్మిది

ప్రతిపక్షంలో ఉంటే ఏదో డెస్పరేషన్లో అని అనుకోవచ్చు అప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఇది రెండు వేల పంతొమ్మిది ఐథింక్ ఏప్రిల్లో ఎన్నికలకు నా వారం ముందేమో ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సీఈఓ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసరు గోపాలకృష్ణ ద్వివేది గారు ఉన్నప్పుడు ఆయన ఆఫీస్ మీదకి అటాక్ లాగా వెళ్ళి కూర్చొని ఏం దబాయిస్తున్నాడో చూశారు అప్పుడు ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఇంకొక వ్యవస్థకు సంబంధించిన దాని మీద వెళ్ళి ఇలా మాట్లాడిన సందర్భం ఉందా ఈరోజు ఇప్పుడు జరుగుతున్న దాంట్లో కూడా ఎడా పెడా ఆఫీసర్లు వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు ఆ వాళ్ళ కంప్లైంట్లలో వాళ్ళ దాంట్లో నిరాధారమైనవి సిన్సియర్గా ఉన్న వాళ్ళ మీద అన్నీ ఉన్నాయి అయినప్పటికీ అది ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి ఒకసారి వెళ్ళిన తర్వాత అది వాళ్ల విచక్షణ అధికారాన్ని యూజ్ చేసి చేసేది అలాగే ఇటువైపు అధికార యంత్రాంగం ఎన్నికలు జరిగినన్ని రోజులు ఎన్నికల ఫలితాలు వచ్చి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు ఇది ఒక ఇండిపెండెంట్ బ్యూరోక్రాటిక్ వ్యవస్థ అది ఉంటుంది గవర్నమెంట్ దాని దారిన అది నడవనివ్వాలి అనే ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ లేదా ఒక మెచ్యూర్డ్ థింకింగ్ ఉన్న నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అట్లున్నారు ఈరోజు చాలామందికి అనిపించవచ్చు చంద్రబాబు నాయుడు గారు పాపం దాని ఏమంటాం అధికారంలో లేనందువల్ల ఆయన ఊపిరి ఆడనివ్వకుండా ఎవరో ఏదో చేస్తున్నందువల్ల ఆయన అలాంటి తిరుగుబాటు రిబెలింగ్ రిబెలియన్ మనస్తత్వం ప్రదర్శిస్తున్నాడు కానీ కాదే అధికారంలో ఉన్నప్పుడు అలాగే చేశాడే ఆ రోజు అలాగే చేశాడు ఒక ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆయన చేసింది ఈ రోజు ఒక అపోజిషన్ లీడర్గా ఇంకొంచెం ఏజ్ ఒక ఐదేళ్లు పెరిగింది కాబట్టి ఇంకొంత దానికి అసహనం ఇంకా పెరిగింది అది ఈరోజు ప్రదర్శిస్తున్నాడు ఇది ఈయన వ్యవస్థల మీద ఉండే గౌరవం ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడతారు ప్రజలు ఐదేళ్ళలో ఉంటారని అనుకుంటున్నాడు ఒక్క విషయం మీరు గత వారం రోజులుగా గమనిస్తే ఒకటి రెండు ఇష్యూస్ ప్రధానంగా ఈ మధ్య ప్రజలందరూ గమనించాల్సింది వృద్ధులకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ఈయన ఈయన దాష్టీకం చంద్రబాబు నాయుడు గారి దాష్టీకం ఆయన దుర్మార్గం చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గం లక్షణంగా ఒకటవ తేదీ ఉదయానికి పెన్షన్లు అందేవి సరే ఏప్రిల్ కాబట్టి మూడవ తేదీ ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి మే వస్తే ఫస్ట్కే వస్తాయి మే వస్తే మే ఫస్ట్కు అప్పటికే వాలంటీర్లు చేయడానికి లేదు ఎందుకంటే మే థర్టీన్త్ జూన్ కూడా ఉండదు ఎందుకంటే వాలంటీర్లకు డైరెక్షన్ వచ్చింది ఈసీ నుంచి కాబట్టి ఆ తొలి రోజు ఎప్పుడో అప్పుడు ఎప్పుడైతే అప్పుడు జలవార్దనే పొద్దున్నే వెళ్ళి డోర్ కొట్టి చిరునవ్వుతో పెన్షన్ ఇవ్వడం అనేది గత నాలుగేళ్ల పది నెలలు అంటే వచ్చి వాలంటీర్ల వ్యవస్థ రావడానికి ఒక మూడు నెలలు నాలుగు నెలలు పట్టింది కాబట్టి ఇది జరుగుతూ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో అనవాయితీగా ఓ బ్రహ్మాండమైన వ్యవస్థ నువ్వు కక్షతో చంద్రబాబు నాయుడు కక్షతో ఆయన ఆయన వెనక ఆయనను ఆయన ఒక దిక్సూచి లాంటి ఈనాడు ఆంధ్రజ్యోతి అంటే రామోజీరావు రాధాకృష్ణ వీళ్ళు నడుపుతూ ఓ దుష్ప్రచారం విషప్రచారం అలాంటి వ్యవస్థ మీద ఎట్లా చేసుకుంటూ వచ్చారన్నది మీరు అందరూ గమనిస్తే ముందు నుంచి ఏదైతే భయపడుతున్నామో వీళ్ళని కరెక్ట్ ఎన్నికల పేరుతో చెప్పి వీళ్ళు దూరం చేస్తారు దానివల్ల ఆయన సాధించేది ఏం ఎందుకంటే నాలుగు నాలుగేళ్ల పాటు ఒకవేళ వాలంటీర్లు ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటూ జరిగితే నాలుగేళ్ల పాటు జరిగే ఉంటుంది ఈరోజు ఈ నెల రెండు నెలల్లో వాళ్ళు ఇవ్వనంత మాత్రాన ఇంటికి వెళ్ళి ఇవ్వనంత మాత్రాన ఒకవేళ ఆ ప్రభావం ఏమన్నట్టు ఆ ప్రభావం వస్తున్నది వాలంటీర్ వెళ్ళి ఇస్తున్నందువల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పంపిస్తున్నారో అది చేతికి అందుతున్నందువల్ల అది సహజంగానే చెప్పులు అరిగేటో లేదంటే ఎండాల్లో కింద మీద పడుతూ ఆఫీసులు చూసి తిరగకుండా ఇంటికి రావడం అనేది ఇంకొంచెం ఆనందం కలిగించేది ఆ పని చేస్తున్నది వాలంటీర్లు నువ్వు దాన్ని ఎలాగూ తప్పించలేవు ఎందుకంటే పెన్షన్ అయితే నువ్వు ఆపించలేవుగా అంటే శక్తి ఉంటే అది కూడా ఆపించేవాడము ఈ సిటిజన్స్ ఫార్ డెమోక్రసీలా దాన్ని ఏదో దాన్ని పెట్టి ఈ పెన్షన్లు ప్రలోభం పెడతాయి కాబట్టి వాటిని ఆపించడం అని చెప్పే చెప్పేవాడేము అంత ధైర్యం జాలినట్లా సో వాలంటీర్ల వరకు ఆపాలనుకున్నాడు ఈ నిమ్మగడ్డ రమేష్ అనే ఒక వ్యక్తి తన ఏజెంట్ ఎవరు ఉన్నారో ఆయన తప్ప దీనికోసమే పెట్టించి ఆ రోజు నుంచి అటాక్ చేయించి దానివల్ల ఏ ఈసీ నుంచి ఆ డెసిషన్ వచ్చింది ఈసీ ఏమైంది ఎలక్షన్ కమిషన్ ఆల్టర్నేటివ్ ఏర్పాట్లంది ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేస్తున్నారు ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు నిజంగా వాలంటీర్లు పోయి ఇవ్వడం వల్ల ఫాస్ట్గా అవుతూ ఈ వ్యవస్థలు ఏమి అవసరం లేకుండా ఇంటి దగ్గరకి ఇవ్వగలిగితే అసలు వాలంటీర్ల వ్యవస్థ ఎందుకు ఉంటుంది హ్యాండ్ హోల్డింగ్ ఎందుకు చేస్తుంది దాని బాధ్యత అది అయినా సరే ఇన్నాళ్ళు నువ్వు యాక్సెప్ట్ చేయని లక్ష ఇరవై ఆరు వేల మంది లక్ష ముప్పై వేల మంది సెక్రటేరియట్ ఉద్యోగులు ఉన్నారు కదా వాళ్ళతో ఇప్పించు ఇంటికి పంపించేయని ఏ వాళ్ళకి వేరే డ్యూటీస్ ఉండవా డ్యూటీస్ చేసుకుంటూ వీలైనంత ఫాస్ట్గా త్వరగా ఇవ్వాలి రాగలిగిన ఏబుల్ బాడీ వీలంతా రాండి మిగిలిన వాళ్ళకు మేము అయిపోయినాక వచ్చి ఇస్తామని చెప్పి ఇచ్చారు టూ డేస్లో నేను ఈరోజు చూస్తే నైన్టీ త్రీ పర్సెంట్ పైన అయిపోయింది అంటే కరెక్ట్ టూ త్రీ డేస్ టూ అండ్ హాఫ్ డేస్లో నైన్టీ పర్సెంట్ పైన కంప్లీట్ చేశారు మామూలుగా అయితే ఫస్ట్ డే కంప్లీట్ అయ్యేసరికి ఎయిటీ ఫైవ్ అయ్యేది సెకండ్ డేకి అయిపోయేది మిగిలింది ఎవరైనా ఊర్లో లేకనో రకరకాల కారణాలలో కొంత అయిపోయేది ఇంత ఎఫర్ట్ పెట్టి ఉదయం ఏడు నుంచి రాత్రి ఏడు వరకు కూర్చొని ఎక్స్ట్రా అవర్స్ కూర్చొని మిగిలిన పనులన్నీ తోసి ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా దాని మీద దృష్టి పెట్టి చేస్తే ఆ ప్రాసెస్లో సహజంగానే ముందుగా నుంచి మేమేదైతే భయపడుతున్నామో అందరూ భయపడుతున్నారు ఎండలకు బయటకు వృద్ధులు వాళ్ళు వచ్చి ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆతృత వాళ్ళది ఉంటుంది ఫస్ట్కి వచ్చే శాలరీనో ఫస్ట్ డేనే వచ్చే పెన్షన్ వచ్చేది రెండు మూడు రోజుల తర్వాత రాకపోతే మళ్ళీ వస్తుందో రాదో ఎందుకంటే నువ్వే భయపడుతున్నావు డబ్బులు లేవని చంద్రబాబు నాయుడు మళ్ళీ అది కూడా భయపెట్టడం మొదలు పెట్టాడు డబ్బులు లేవని మరి డబ్బులు లేవతో టూ డేస్లో ఎట్లు ఇచ్చారాబా మీరు భయపెట్టి వాళ్ళు కింద మీద పడి వచ్చి దురదృష్టవశాత్తు కొంతమంది ఎండలకు తరలేక చచ్చిపోయినారు అది దారుణం దాని మీద నీకు సింప తెలియదు మళ్ళీ అది తీసుకుని ఇంకో లెటర్ రాస్తాడు గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని అసలు ఇంత రాక్షస మనస్తత్వము ఇంత యాగీ చేసే మనస్తత్వము ఆగింతం ఎక్కడైనా ఒక పొలిటికల్ లీడర్లో మెచ్యూరిటీ వదిలేసేయండి ఒక ఒక వార్డు స్థాయి నాయకుడిలో కూడా ఎవరు చూడవు అతను నిజంగా ప్రజల్లో ఉండే నాయకుడైతే లేదా ప్రజలకు సేవ చేయాలంటే నాయకుడైతే ఎందుకంటే మామూలు సాధారణ సమాజంలో ఉండే వాళ్ళు కూడా మాత్రం మెచ్యూరిటీ ఉంటుంది నువ్వే ఈ సిస్టమ్సే పనికిరాని అసలు లేవని ముందు డినై చేశావు ఉన్నవన్నీ మీ వాలంటీర్లంతా మీ ఏజెంట్లు అన్నావు సెక్రటేరియట్ అనేది అసలు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ ఈరోజు అదే గవర్నమెంట్ ఉద్యోగాలు అక్కడ ఉన్నాయి వాళ్ళని ఎందుకు అంటారు వీళ్ళని ఇండ్లకి ఎందుకు పంపరు అంటారు అంటే నువ్వు ఏం నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థల మీద అటాక్ చేస్తావు అపోజిషన్లో ఉన్నప్పుడు నువ్వు అటాక్ చేస్తావు అంటే చంద్రబాబు నాయుడు అనేవాడు శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని రాష్ట్రంలోని అందరూ నిర్ణయించుకొని పెడితే తప్ప చంద్రబాబు నాయుడు కానీ ఆయన దిక్సూచి లాంటి ఆయన మోస్తున్న రామోజీరావు కానీ రాధాకృష్ణ కానీ ఆయన వదిన చంద్రబాబు నాయుడు గారి వదిన పురంధేశ్వరి కానీ ఆయన కొడుకు లోకేష్ కానీ ఆయన దత్తపురుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ వాళ్లకు మనసు శాంతించదేమో అని అనిపిస్తుంది ఈ దండు ఏదో చిన్న ముఠా ఏదైతే ఉందో వీళ్ళకు అర్జెంటుగా చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టాల అది ఒక అధికారంలో ఆయన ఉండాల ఇది ఇది టెర్రరిజం అనాలన్నా నాకు అర్థం లేకపోతే మీడియా ట్రయల్స్ అరే ఈడ్చి పారేసిన ఈసీ అంటాడు అదే ఈనాడు మరస్ట్ రోజు వీళ్ళ ఎస్పీలని మళ్ళీ వెళ్ళేస్తాడు వచ్చిన వాళ్ళు అదే న్యూస్ పేపరా 가라파